హలో హాయ్ నమస్తే, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేను కూడా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. రంజాన్లో గల్ఫ్లో మా ఇంట్లో చేసే స్పెషల్స్ ఈరోజు మీకు మీతో షేర్ చేసుకుంటున్నానండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇది అయితే పాకిస్తాన్ పకోడా మసాలా అండి. మా ఇంట్లో ఉండే ముసలామ కోడలిది పాకిస్తాను. ఆవిడైతే అక్కడి నుంచి పకోడా మసాలాను అయితే తెప్పించారు పాకిస్తాన్ నుంచి. ఈ పౌడరు రెండు స్పూన్లు వేసి పకోడా చేసి చేశానండి. చాలా చాలా బాగున్నాయి. ఇది పాకిస్తాన్ పకోడా మసాలా. ధనియాలు, జీలకర్ర, కారం అన్నీ కలిసి ఉన్నాయండి. స్మెల్ కూడా చాలా చాలా బాగుంది. ఓకేనండి, ఈరోజు నేను ఏమేమి వంటలు చేశాను అన్నది ఈ వీడియోలో మీతో షేర్ చేస్తాను. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇది పకోడా అండి. మన ఇండియాలో పకోడా అంత టేస్ట్ అయితే అసలు ఉండదండి. ఇది సమోసా. సమోసా అయితే బాగుందండి. ప్లీజ్ అండి, నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇదైతే షోర్బా అండి. ఇదైతే మన ఇండియాలో అయితే గులాబ్ జామున్లు అంటామండి. ఆ పిండిని అయితే ఇక్కడ కలిపి పెట్టారు. రంజాన్కి సరుకులు తెచ్చింటే నేను అన్నీ సర్దాను చూడండి. అన్ని మసాలాలు వాళ్ళు యూజ్ చేసే అన్ని మసాలాలు తెచ్చారు. బియ్యం పిండి, శనగ అవి శనగలండి, జ్యూసు జ్యూస్ పౌడరు. ఇక్కడైతే నేను రైస్ కలిపి పెట్టానండి. ఈ శనగలు కూడా నానబెట్టి ఉంచాను. నైటే నానబెట్టానండి శనగలు అయితే. ఇప్పుడు ఉడికించాలి వాటిని. ముందుగా అయితే పకోడా సమోసా చేసి అయితే పక్కన పెట్టానండి. ఇప్పుడు రైస్ శనగలు ఉడకబెట్టాలి.
రైస్ కర్రీ అయితే అయిందండి. ఇది చేపల కర్రీ అండి. చేపల కూర అన్నం అయితే వండేసానండి. ఇది షోర్బా ఫస్ట్ చూపించాను కదండి, అది తాగుతారండి కప్పులో వేసుకొని. ఇది మకరోని అండి, చికెన్ వేసి మకరోని చేశాను. అది జ్యూసు. ఇప్పుడు వాళ్ళు ఒక్క పొద్దులు ఉన్నారు కదండి, అందుకే.